Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం అమ్మాలనుకుంటున్నారండి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర మీకు స్క్రీన్ మీద నెంబర్ అనేది కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ రకంగా వీడియోలు మీ దగ్గర ఉండేటివి గొర్రెలు పొట్టేళ్ళు అమ్మాలనేసి చాలామంది వీడియోస్ పంపిస్తున్నారండి. ఆ టైమింగ్స్ అనేటివి కరెక్ట్గా సెట్ కావటం లేదు, అలాగే వీడియోస్ అనేటివి ఆగిపోతున్నాయి. సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను చేయడానికి, అది అయితే టైం అయితే కుదరటం లేదండి. సో I hope తొందరలోనే మేము ఉన్న వీడియోస్ అన్నీ ఎడిట్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం యాభై తొమ్మిది గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇవి ఈ యాభై తొమ్మిది గొర్రెలకి పదిహేను పిల్లలు ఉన్నాయండి. యాభై తొమ్మిది నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి, వాటికి పదిహేను పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని సూడి గొర్రెలు ఉన్నట్టు ఉన్నాయి. సో the interest ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెలు అనేటివి చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ కట్టా ఉంది. సో మొత్తం యాభై తొమ్మిది గొర్రెలకు పదిహేను పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతా గొర్రెలు సూడి మీద ఉన్నాయి. విత్తన పొట్టేళ్ళు అయితే లేదు, ఇవ్వటం లేదు. ఈ ఒక్క వీడియో గురించి మాట్లాడటం లేదు, కొంతమంది పర్టికులర్గా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసంగా చెప్తున్నాను అనమాట. తొంభై తొమ్మిది శాతం ఎవ్వరు కూడా విత్తన పొట్టేళ్ళు అనేటివి అమ్మటం లేదండి. సో గొర్రెలు మాత్రమే అమ్ముతున్నారు, పొట్టేళ్ళు అయితే ఇవ్వటం లేదు వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. ఈ యాభై తొమ్మిది గొర్రెలు పదిహేను పిల్లలు వచ్చేసి జత బేరం ఇరవై ఆరు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. Twenty six thousand five hundred జత వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ కట్టతో పాటు మొత్తం ఒక నాలుగు కట్టలు ఉన్నాయి. సో వాటిలో తక్కువ ధరలో ఉండేటివి ఇది ఒకటి, ఇంకొకటి ఉందన్నమాట సూడి గొర్రెలు. మిగతా పిల్ల తల్లులు ఉన్నాయి, గొర్రెలు కూడా మంచి సైజులో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. ఒక మూడు వందల గొర్రెల దాకా ఇంచుమించు ఉన్నాయి అమ్మకానికి అనేటివి. సో నెల్లూరు చుట్టుపక్కల పల్లెలలో ఉన్నాయండి. సో నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, నెంబర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ గొర్రెలు వస్తాయి. ఇరవై ఆరు వేల ఐదు వందలుగా జత చెప్పున్నారు. యాభై తొమ్మిది గొర్రెలు, పదిహేను పిల్లలు. Thank you friends.